హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఇవాళ అయితే నేను మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటో కాదు, పొన్నగంటాకు తాలింపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. పొన్నగంటాకునైతే ఇలా నీట్గా కట్ చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒకటికి నాలుగు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. బాగా మట్టి ఉంటుంది అందులో, బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని పోపు దినుసులన్నీ వేసానండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే ఎండుమిర్చి వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అలాగే వెల్లుల్లిపాయల్ని బాగా క్రష్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా అందులో వేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే బాగా ఫ్రై అవుతాయండి, ఎండుమిర్చి అన్నీ మాడిపోకుండా. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న పొన్నగంటాకుని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పొన్నగంటాకు తింటే చాలా యూజెస్ ఉన్నాయండి. నాకు తెలిసినవైతే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పొన్నగంటాకులో ఐరన్ కంటెంట్ బాగుంటుందండి. అలాగే కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. అట్లీస్ట్ మంత్కి ఒకసారైనా ఇలా ఒక హెల్దీ రెసిపీని చేసుకొని తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆకందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అయితే ఇప్పుడే వేయట్లేదండి నేను. బాగా మిక్స్ చేసుకున్నాక ఒక ప్లేట్తో కవర్ చేసేస్తే ఆకు బాగా ఉడుకుతుందండి. అందులో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, ఎయిటీ పర్సెంట్ వరకు ఆకు బాగా బాయిల్ అయిపోయిందండి. ఇలా పోపు కొంచెం ఎక్కువ వేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సాల్ట్ చెక్ చేసుకుంటూ వేసుకోవాలండి, ఒకేసారి వేసుకుంటే మళ్ళీ ఎక్కువైపోతుంది. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం తక్కువే వేసాను, మళ్ళీ వేసుకుందాంలే అని. సాల్ట్ వేసుకొని ఆకు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక ఇంకో టూ మినిట్స్ ప్లేట్తో కవర్ చేసి పెట్టాలి.
ప్లేట్ తీసేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేసాం కాబట్టి మనం ఇందులో మిరప్పొడి ఏమి వేయనక్కర్లేదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇందులో కారం ఏం వేయలేదు కదండి. వాళ్ళకి కారం ఉంటే పిల్లలు సరిగా తినరు. ఇలా ఫ్రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. అంతే ఫ్రెండ్స్, ponnagantaku fry ready అయిపోయిందండి. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.